The Lord. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభాలు, వందనాలు. మరి ఈ దినము నుండి మన క్రైస్తవ ప్రజలందరూ కూడా భస్మ బుధవార సందర్భము నుండి లెంట్ డేస్ ప్రారంభమైనాయని వారందరూ ఉపవాసాలు ఉండటం ప్రారంభిస్తూ ఉంటారు. చాలా మంచిది. అలా ఉండడం అనేది చాలా ప్రాముఖ్యంగా మనం ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేయడానికి ముందు 40 దినాలుగా మరి శ్రమల కాలముగా భావిస్తూ ఈ రోజు నుండి అనేక మంది ఉపవాసంలో ఉంటూ ఉంటారు. చాలా మంచిది అలా ఉండటం అనేది. భక్తి జీవితంలో ఉపవాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే జీవితంలో కొన్ని మొండి సమస్యలకు పరిష్కారం ఏదైనా ఉన్నది అంటే అది ఉపవాసమే. బైబిల్ గ్రంథంలో చాలా విషయాలు చూస్తే 40 సంఖ్య అనేది చాలా ప్రాముఖ్యమైనది. 40 దినాలు అనేది చాలా ప్రాముఖ్యమైనది. మన పాత నిబంధనల గ్రంథంలో చాలా విషయాలు మనం గమనిస్తే 40 అనేది చాలా ప్రాముఖ్యంగా కనిపిస్తా ఉంది. నోవాహు దినాల్లో మనం చూస్తే 40 రోజులు నీటి యొక్క ప్రవాహము చేత ప్రచండ వర్షము ఈ భూమి మీద పడడం చూస్తాం. అలాగే మోషే దేవునితో సీనాయి కొండ మీద 40 దినములు గడిపి మరి పదాజ్ఞలు తీసుకుని వస్తూ ఉంటాడు, మనం చూస్తూ ఉంటాం ఆ విషయాన్ని కూడా. అలాగే ఇశ్రాయేల్ ప్రజలు 40 సంవత్సరాలు కనాను మరి ఆ యొక్క అరణ్య యాత్రలో 40 సంవత్సరాలు వారు ప్రయాణిస్తారు. అలాగే మరొక మాట మనం చూస్తే కనానులో వేగుల వారు 40 రోజులు పర్యటన చేస్తారు. అలాగే ఏలియా దేవుడిచ్చిన భోజనం ద్వారా 40 దినాల శక్తిని పొందుకొని దేవుని కొరకు నిలబడతాడు. అలాగే నినివే వారికి యోనా 40 దినములు ప్రకటించి మరి వారికి దేవుని సువార్తను హెచ్చరికలు 40 దినాలు చేస్తాడు. అలాగే మరి యేసుక్రీస్తు ప్రభుల వారు బాప్తిసం తీసుకున్న తర్వాత 40 దినములు ఉపవాసం ఉండుటకు ఆయన మనము ప్రార్థన చేస్తున్న సందర్భంగా మనం చూస్తాం. ఏదేమైనా 40 దినాలు అన్నది బైబిల్ పరంగా చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయంగా మనకు కనిపిస్తా ఉంది. నేటి దినం నుండి మనం ఉపవాసం ఉంటూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఉపవాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది మానవ జీవితంలో. ఈ రోజు నువ్వు ఏ సమస్యతో బాధపడుతున్నా ఆచారంగా అలవాటుగా కాక ప్రభు దగ్గర ప్రభు చిత్తం మన జీవితంలో నెరవేరాలని మనం ఉపవాసం ఉందాం. ఎందుకంటే 40 దినాలు ఉపవాసం అంటే అనేక మంది అనేక గొప్ప అద్భుత కార్యాలు చూస్తూ ఉన్నారు. Calvary Prema Ministries లో 40 దినములు ఉపవాస ప్రార్థనలో అనుదినం ఈ విధంగా దేవుని వాక్యాలు మీకు అందిస్తూ దేవుని యొక్క మరి సన్నిధానములకు మిమ్మల్ని సిద్ధపరుస్తూ ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈ 40 దినాలు ఈ ఉపవాస ప్రార్థనలో మీరు మరి వస్తున్న వాక్యాలను చక్కగా వీక్షించండి, మీ ఆత్మీయ జీవితాలను బలపరుచుకోండి. దేవుని కొరకు నీవు 40 దినాలు ఉపవాసం ఉంటే దేవుడు నీ జీవితంలో గొప్ప అద్భుతం చేయబోతూ ఉన్నాడు. భయపడకు, దేవుడు ఖచ్చితంగా అద్భుతం చేస్తున్నాడు. నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థించగలిగితే సమస్తమును సంపాదించుకుంటావు. ఉపవాసం ఉండి నువ్వు ప్రార్థించగలిగితే అసాధ్యమైనది లేదు. కొన్ని సందర్భాలు మనం చూస్తాం, ఒక రోజు, 2 రోజులు, 7 రోజులు, 21 రోజులు ఉపవాసం ఉండి ఎన్నో అద్భుతాలు దేవుని యొక్క సన్నిధానాన్ని పొందుకున్న వారు ఉన్నారు. అయితే ఈ సమయంలో మీకు ప్రేమతో తెలియజేసేటువంటి మాట ఏమిటంటే, మీరు 40 దినాల ఉపవాస ప్రార్థనలో ఏదైతే ప్రభు దగ్గర మొండి సమస్య మీ జీవితాలు ఉన్నదో ప్రభు దగ్గర బలంగా ప్రార్థించండి, దేవుని దగ్గర మొరపెట్టండి. ఈ 40 దినాలు ప్రభు దగ్గర మీరు ఎంతగా అడుగుతారో ఇంతగా ప్రభువు గోజాడుతారో ఖచ్చితంగా ప్రభు మీకు సహాయం చేస్తాడు. ఆయన మనలో ఎవరికి దూరముగా ఉండేవాడు కాదు. నీ ఉపవాస ప్రార్థన నీ చరిత్రను మారుస్తుంది. నీ ఉపవాస ప్రార్థన నీ ఆత్మీయతను మారుస్తుంది. నీ ఉపవాస ప్రార్థన నీ యొక్క సంఘాన్ని మారుస్తుంది. నీ ఉపవాస ప్రార్థన నీ కుటుంబాన్ని మారుస్తుంది. ఈ 40 దినాల ఉపవాస ప్రార్థనలో దేవుని యొక్క గొప్ప మహిమను మనం పొందుదాం. దేవుని వాక్యాలు అనేక విషయాలు మనము దినదినము ధ్యానం చేసుకుందాం. ఈ దినము ఉపవాసమునకు సిద్ధపడిన మీ అందరికీ దేవుడు శక్తి బలమునిచ్చునుగాక. అలాగే దేవుడు మిమ్మల్ని తన యొక్క మరి ఆత్మలో మమేకము చేసుకున్నట్లుగా దేవుడు మీ అందరినీ ఆత్మలో బలపరుచునుగాక. ఖచ్చితంగా ఈ 40 దినాలు దేవుని ప్రత్యక్షతను అనుభవించండి. దేవుని ప్రత్యక్షత మీరు అనుభవించి దేవునిలో మీరు బలపడినట్లయితే ఖచ్చితంగా మీ జీవితంలో దేవుని అద్భుతాలు చూస్తావు. 2026వ సంవత్సరం నీ కొరకు దాచబడి ఉన్న ప్రతి అద్భుతము దేవుడు నీకు రివీల్ చేయబోతున్నాడు. 2025లో ఏదైతే సమస్య నిన్ను వెంటాడుతూ ఇప్పటికీ నిన్ను వేధిస్తా ఉందో, 2026 ఉపవాస ప్రార్థన ద్వారా నీ జీవితంలో గొప్ప అద్భుతాన్ని దేవుడు జరిగించబోతూ ఉన్నాడు. కనుక 2026వ సంవత్సరంలో ఈ 40 దినాల ఉపవాస ప్రార్థనలో నువ్వు ఉండగలిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా నిన్ను దీవిస్తాడు. God bless you. Fasting ప్రేయర్లో బలంగా నిలబడ దేవుని కొరకు, దేవుడు నీ కొరకు బలంగా నిలబడతాడు. Praise God.